Friends, welcome to techpe. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో BSNL ద్వారా కొత్తగా లాంచ్ చేసిన ఒక ప్లాన్ని మనం 72 రోజుల ప్లాన్ని మనం చూడబోతున్నాం అనమాట. సో 72 రోజుల ప్లాన్ ఎంత, ఈ ప్లాన్ మనం రీఛార్జ్ చేస్తే ఎంత పెట్టి రీఛార్జ్ చేయించుకోవాలి, మనం ఈ ప్లాన్ రీఛార్జ్ చేసుకుంటే ఏమేం బెనిఫిట్స్ వస్తాయన్న విషయాన్ని మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. Welcome back friends. ఇప్పుడు దాకా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి చేరువవుతుంది. అంతేకాక లైక్ చేసిన తర్వాత కింద హైప్ అన్న ఆప్షన్ వస్తుంది. హైప్ అన్న ఆప్షన్ మీరు ఓకే చేస్తే కనుక ఈ వీడియో ఇంకా చాలా మందికి చేరువవుతుందంట, మన వీడియోకి రీచ్ పెరుగుతుందంట. సో మనం పెట్టి చాలా సంవత్సరాలు అయిపోతుంది, ఇంకా 50,000 మంది కూడా రాలేదు. దయచేసి మీరు లైక్ చేస్తే కనుక, హైప్ చేస్తే కనుక ఈ వీడియో చాలా మందికి చేరువవుతుంది. అంతేకాకుండా మనకి ఇంకా రీచ్ అనేది రావటం జరుగుతుంది అనమాట. మ్యాటర్లోకి వస్తే కనుక BSNL ఒక మంచి ప్లాన్ అయితే తీసుకుని రావటం జరిగిందనమాట. 72 డేస్ ప్లాన్ అనమాట, 72 రోజుల ప్లాన్ అనమాట. మనం ఎంత పెట్టి రీఛార్జ్ చేసుకుంటే మనకి 72 రోజులు వ్యాలిడిటీ వస్తుందంటే, మనం 485 రూపాయలు పెట్టి రీఛార్జ్ చేసుకుంటే కనుక 72 రోజుల వ్యాలిడిటీ వస్తుంది. 72 రోజుల పాటు మనం అవుట్ గోయింగ్ అన్లిమిటెడ్ ఏ నెట్వర్క్ అయినా చేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా 72 రోజులు అయిపోయిన తర్వాత ఇంకొక 5 రోజులు అంటే దాదాపుగా ఇంకో వారం, ఇంకో 7 రోజులు అంటే దాదాపుగా 82 రోజుల పాటు ఇన్కమింగ్ రావటం జరుగుతుంది అనమాట. 485 రూపాయలు పెట్టి మనం రీఛార్జ్ చేస్తే కనుక 72 రోజుల వ్యాలిడిటీతో పాటు మనకి 2 GB data అనేది రావటం జరుగుతుంది అనమాట. అంతేకాకుండా దీంతో పాటు రోజుకు 100 SMSలు మనం ఎవరికన్నా చేసుకోవచ్చు అనమాట. అయితే SMSలు మనం ఈ మధ్యన వాడట్లేదు కాబట్టి కొంతమంది SMSలు వాడుతూనే ఉంటారు. వాట్సాప్ ఇంటర్నెట్ లేని ప్రదేశాల్లో అయితే మనకి SMS చాలా మంచిది. కొంతమంది ఏంటంటే SMS ద్వారా ఏమైనా ఫోన్ చేసామనుకోండి, వెంటనే ఒక SMS వాళ్ళు బిజీలో ఉంటే SMS వెళ్ళేలా కూడా సెట్ చేసుకుంటారు. అంటే చాలామంది అడుగుతున్నారు కదా, ఈ కాలంలో SMSలు ఎవరు వాడతారని చెప్పి. అన్ని చోట్ల ఇంటర్నెట్ పని చేయకపోవచ్చు. అటువంటి ప్లేసెస్లో మనం SMS ద్వారా వాళ్ళతో మనం కమ్యూనికేట్ చేసుకోవచ్చు అనమాట. సో అలాగేంటంటే SMS మనకి రోజుకి 100 SMSలు అయితే రావటం జరుగుతుంది అనమాట. అదే 480 రూపాయలు పెట్టి మనం ఫోన్పేలో రీఛార్జ్ చేసుకుంటే కనుక 480 రూపాయలు మనం ఇక్కడ ఛార్జ్ చేస్తారు. అదే మనం ఫోన్పేలో కాకుండా మనం సెల్ఫ్ కేర్ యాప్లో రీఛార్జ్ చేసుకుంటే కనుక 2% ఇదివరకు తీసేశారని చెప్పా కదా, ఇది మళ్ళీ ఇంట్రడ్యూస్ చేశారనమాట. 480 రూపాయలు పెట్టి మనం రీఛార్జ్ చేసుకునే బదులు 485 రూపాయలు పెట్టి మనం ఇక్కడ BSNL self care యాప్లో రీఛార్జ్ చేసుకుంటే కనుక మనకి 2% ఆఫర్ అనేది రావటం జరుగుతుంది అనమాట. అంటే దాదాపుగా 475 రూపాయలకే మనకి ఈ ఆఫర్ అనేది లభిస్తుంది అనమాట. అంటే స్ట్రైట్ అవే దాదాపుగా 10 రూపాయలు మనకి ఆఫర్ అయితే రావటం జరుగుతుంది అనమాట. అదే మనం యూపీఐ ప్లాట్ఫామ్స్లో చేస్తే కనుక మనకి 10 రూపాయలు వెనక రావటం పక్కన పెడితే మనం ఇంకో 5 రూపాయలు వాళ్ళకే చెల్లించాల్సి ఉంటుందన్నమాట. సో అది ఫ్రెండ్స్, 485 రూపాయలు పెట్టి మనం రీఛార్జ్ చేస్తే దాదాపుగా 72 రోజులు వ్యాలిడిటీ అవుట్ గోయింగ్ వస్తుంది. ప్లస్ ఇంకొక 7 రోజులు ఇన్కమింగ్ మనకి రావటం జరుగుతుంది. ఇదే రీఛార్జ్ వేరే నెట్వర్క్లో చూసుకుంటే కనుక ఎయిర్టెల్లో లేక జియోలో చూసుకుంటే కనుక దాదాపుగా 800 నుండి 900 దాకా ఉందన్నమాట. సో చాలా చాలా బెనిఫిట్ అయ్యే ఈ ప్లాన్ అనమాట. ఎవరికైతే ఇంటర్నెట్ బాగా వాడుతుంటారో, అన్లిమిటెడ్ కాలింగ్ కావాలనుకుంటుంటారో అటువంటి వారికి ఇది చాలా బెస్ట్ ప్లాన్ అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి. ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఎవరిదైనా కామెంట్ పొరపాటున కనిపించకపోతే, రిప్లై అయిపోతే ఏమో అనుకోద్దు, సారీ. ప్రతి కామెంట్కి అయితే నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. Thank you friends. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.